వర్ధిల్లాలి బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేపీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేపీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేపీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేపీ గారి నాయకత్వం. జై కేపీ, జై కేపీ.
లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ఇక్కడ విచ్చేసినటువంటి మండల గ్రామ నాయకులకి అందరికీ నా నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించి వారి అడుగుజాడల్లో వారి భావజాలానికి అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు తదుపరి భవిష్యత్తు నాయకుడిగా లోకేష్ బాబు గారు పార్టీని కష్టకాలంలో ఉన్నప్పుడు వెన్నంటి నడిపించి కార్యకర్తలకు భరోసాగా ఉంటూ కార్యకర్తలకు ఏ ఆపద వచ్చినా ఈ రోజు రాష్ట్రంలో కోటి ఒక కోటి యాభై లక్షల మంది తెలుగుదేశం పార్టీలో కుటుంబ సభ్యులుగా చేరారు అంటే చేరిన ప్రతి ఒక్కరికి గౌరవం. తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోవడం అంటే గౌరవం, తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోవడం అంటే ఒక భరోసా. ఆ కుటుంబానికి ఆర్థికంగా చేయూతనిచ్చే దానికోసం కూడా ఐదు లక్షల రూపాయలు ఆ ఇన్సూరెన్స్ కూడా ఏర్పాటు చేసి రాబోయే ఈరోజు IT శాఖ మంత్రిగా దేశ విదేశాల్లో రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసేదానికోసం ఎంతో కృషి చేస్తా ఉన్నారు. తప్పకుండా ఈ వారి పుట్టినరోజు సందర్భంగా తెలుగు మైలవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమి తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండా నూరేళ్లు ఆయురారోగ్యాలతో బాగుండి ఈ రాష్ట్ర అభివృద్ధిలో తెలుగుదేశం పార్టీ పురోభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలని పోషిస్తారని భగవంతుడు వారికి ఆ శక్తి ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
అందరూ అటు వెళ్దాం, నడుచుకుంటూ ఉండండి.
యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ ఘనంగా వారి పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకుంటా ఉన్నారు. తప్పకుండా ఎంతో క్రమశిక్షణగా, బాధ్యతాయుతంగా పెరిగి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక తారక రామారావు గారి మనవడుగా, ఆ మాన్యులు ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి తనయుడిగా, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి వెన్నంటి తన శక్తియుక్తులేంటో యువగళ పాదయాత్ర ద్వారా నిరూపించుకొని రాబోయే కాలంలో భవిష్యత్తు ఈ రాష్ట్ర రాజకీయాల్లో కీలక భూమిక పోషించబోతున్నటువంటి నారా లోకేష్ బాబు గారు నిండా నూరేళ్లు ఆయుర ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, ఆ ప్రజల కోసం ఆయన ఏమైతే శ్రమిస్తా ఉన్నారో, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, యువత భవిష్యత్తు కోసం ఆయన ఏమైతే శ్రమిస్తున్నారో అవన్నీ ఈ రాష్ట్రానికి రాబోయే రోజుల్లో మంచి అవకాశాలుగా మారతాయని, మారాలని ఆకాంక్షిస్తూ లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు మైలవరం నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి తరఫున కూడా తెలియజేస్తాను. ధన్యవాదాలు.
C H Prasad barber shop.
మారీదు నాగమల్లేశ్వరరావు గారు,
మారేదు నాగమల్లేశ్వర గారు,
రూపమ్స్ టైలర్స్ గోకుల్ గారు. సంభవించిన ప్రకృతి వైపరీత్యంలో గ్రామీణ ప్రాంతంలో మైలవరంలో ఈ లక్కిరెడ్డి హనిమిరెడ్డి గారి కాంప్లెక్స్ లో సెల్లార్లో ఉన్నటువంటి దుకాణాలన్నీ మునిగిపోవటం, వాళ్ళకి తీవ్రమైన నష్టం వాటిల్లటం జరిగింది. కానీ ఆ మున్సిపాలిటీ పరిధిలో అలాగే కార్పొరేషన్ పరిధిలోనే షాపులకు నష్టపరిహారం ఇవ్వటం, గ్రామీణ ప్రాంతాల్లో పెద్దగా దృష్టి సారించిన పరిస్థితి. నేను వచ్చి స్వయంగా ఈ కాంప్లెక్స్ లో ప్రతి షాపు తిరిగితే వాళ్ళందరికీ చాలా తీవ్రమైన నష్టం జరిగింది. నేను ప్రభుత్వం దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టిలో పెట్టడం, తర్వాత డిఆర్సీ మీటింగ్ లో ఈ విషయం ప్రస్తావించి ఆ రోజు జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు కలెక్టర్ గారి దృష్టికి మళ్లీ తీసుకెళ్లి మా దగ్గర ఇట్లా మునిగిపోయారని చెప్పి నా దగ్గర ఉన్న వీడియోలు వాళ్ళకి చూపిస్తే వాళ్ళు వెంటనే ఇప్పుడు శాంక్షన్ చేసి దాని మేరకు ఈ రోజు డబ్బులు రావటం జరిగింది. వాస్తవంగా ఆ దుకాణదారులకు జరిగిన నష్టం అపారమైన నష్టం జరిగింది. జరిగిన నష్టం మొత్తం ప్రభుత్వం అయితే భర్తీ చేయలేకపోయింది. కానీ కొంతవరకు వేడి నీళ్ళకి చన్నీళ్లు తోడులాగా వాళ్ళకి సాయం అందించడం జరిగింది. తప్పకుండా ఈ సాయంతో కొంతమంది అన్న ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం ఉంటుంది. తప్పకుండా వాళ్ళ వ్యాపారాలు దినదిన ప్రవర్ధమానమై ప్రకృతి వైపరీత్యాలు ఏవైతే నష్టపోయారో వాళ్ళందరూ మళ్ళీ తిరిగి కోలుకొని వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ కుటుంబాలు సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ, ఈ రోజు అనుకోకుండా ఈ కార్యక్రమం యాదృచ్ఛికంగా లోకేష్ బాబు గారి దృష్టిలో ఈ విషయం పెట్టడం, అనుకోకుండా వారి పుట్టినరోజు నాడే ఈ చెక్కులు రావడం కూడా సంతోషకరం, ఆనందకరం అని చెప్పి తెలియజేస్తూ, మీ అందరూ వ్యాపారాలు తిరిగి పునర్వైభవం రావాలని చెప్పి ఎల్హెచ్ఆర్సి కాంప్లెక్స్ లో ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా నా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్. ఒక్క నిమిషం అందరూ వస్తారు.
జై వసంత, జై వసంత,
లోకేష్ బాబు గారి నాయకత్వం లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్,
జై లోకేష్, జై జై లోకేష్, జై వసంత, జై వసంత, జై వసంత.
జై జై వసంత, జై జై వసంత. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి శ్రీ నారా చంద్రబాబు నాయకత్వం.
D J Brahmendra from Rajapalem. Key song remixed by D J Brahmendra mixes from Rajapalem.
CM గారు, సరే సరే, ఇక్కడ డిగ్రీ కాలేజ్
He song remixed by D J Grand Van Remixes from Rajapalem.